హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మి. Welcome to Prem Sadan. ఈరోజు మనం avakaya పచ్చడి పట్టుకుందామండి.
వేసవికాలంలో పట్టుకునే avakaya పచ్చడి ఎప్పుడు చూపిస్తున్నారేంటి అని అనుకుంటున్నారా? ఏ సీజన్ అని లేదండి, మామిడి చెట్టు బాగా కాయలు కాసినాయి. మా చెట్టు నుంచి కాయలు కోసి ఇలా పచ్చడి తయారు చేసుకుంటున్నానండి. ముందుగా కాయల్ని కడుగుదామండి. ఇప్పుడే కోసిన కాయలు కదండి, కాయలకి ఎక్కువగా సొన ఉంటుందండి. నీళ్ళతో రుద్ది కడుక్కోవాలి. కడిగిన కాయల్ని క్లాత్తో ఇలా తుడుచుకోవాలి. ఇలా అన్ని కాయలు తుడిచి పక్కన పెట్టుకోవాలండి. ఈ కాయల్ని కత్తిపీటతో ముక్కలు కోసుకుందామండి. ఇలా కాయలన్నీ చెక్కలుగా కోసుకుందామండి. కాయ బాగా టెంకు కట్టేసిందండి, చాలా కష్టంగా ఉంది కోస్తుంటే. మామిడికాయ ముక్కలు బయటే కోయించుకొచ్చేవారండి. ఇప్పుడు సీజన్ కాదు కదండి, కోసేవారు ఉంటారో లేదో అని నేనే కోసుకుంటున్నానండి. మా చెట్టుకి సీజన్ అనేది ఏమీ లేదండి, ఎప్పుడూ కాయలు కాస్తూనే ఉంటుందండి. కోసుకున్న కాయల్లో నుంచి జీడిని ఇలా తీసేయాలండి. టెంకి లోపల పొరలాంటిది ఉంటుందండి, స్పూన్తో ఇలా గీకేసేయాలండి. టెంక లోపల పొరంతా తీసేసానండి. పొర ఉంటే మాత్రం పచ్చడి పాడైపోతుందండి. ఈ జీడి అంతా శుభ్రపరిచి చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకుని ఎండబెట్టుకుని దాన్ని పౌడర్ చేసుకుని వాటర్లో కలుపుకుని తాగితే అండి B12 vitamin వస్తుందని మంతెన సత్యనారాయణ గారు తెలియపరుస్తున్నారండి. అందుకే నేను ఇలా ఈ జీడంతా వేరు చేసి ఎండబెట్టుకుంటున్నానండి. ఈ మామిడికాయ చెక్కలన్నీ పచ్చడికి కావలసిన సైజులో ముక్కలుగా కట్ చేసుకుందామండి. నేనైతే ఇంత సైజులో కట్ చేసుకుంటున్నానండి. ముక్కలన్నీ కట్ చేసుకోవటం అయిపోయిందండి. ఇప్పుడు 150 గ్రాములు వెల్లుల్లిపాయలని ఒలుసుకుంటున్నానండి. ఈ ఆవాలు కడిగి గాలిచ్చి ఎండబెట్టుకున్నానండి. ఈ ఆవాల్లో నుంచి 150 గ్రాములు ఆవాలు తీసుకుని మిక్సీ పట్టుకుంటున్నానండి. మిక్సీ పట్టిన ఆవు పిండిని బౌల్లోకి తీసుకుందామండి.
150 గ్రాములు గల్లుప్పుని మిక్సీ పట్టుకుందామండి. నా దగ్గర కేజీ డబ్బా లేదండి, లోటాతో కొలుసుకుంటున్నాను. 2 లోటాల ముక్కలు అయినాయండి. కేజీ డబ్బాతో అయితే కేజీ డబ్బాన్నర అవుతాయండి ముక్కలు. ఒక బౌల్ తీసుకుని ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉప్పును వేసుకుందామండి. ఒక స్పూన్ పసుపు, 150 గ్రాములు కారం, పచ్చి కారం అండి, 150 గ్రాములు ఆవు పిండి, ఒక స్పూన్ మెంతులు, స్పూన్ మెంతు పొడి, 150 గ్రాములు వెల్లుల్లిపాయలు ఒలిసినవి వేసుకోవాలండి. వీటన్నిటినీ ఈ విధముగా కలుపుకుందామండి. ఈ పచ్చడికి పప్పు నూనె కానీ, నువ్వుల నూనె కానీ, మంచి నూనె కానీ ఏదైనా వాడుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కర్నూలు ఆయిల్ తీసుకుంటున్నానండి. 300 గ్రాములు కర్నూలు ఆయిల్ తీసుకుంటున్నానండి. మరోసారి నూనెంతా కలిసేట్టు కలుపుకుందామండి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మామిడికాయ ముక్కలు కొన్ని కొన్నిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల పచ్చడి పాడవదండి, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, రంగు మారదండి, ముక్క కూడా మెత్తపడదు. ఇలా మొత్తం ముక్కలన్నీ వేసేసుకుని ముక్కకు పట్టేటట్లుగా బాగా కలుపుకోవాలండి. పచ్చడంతా కలపటం అయిపోయిందండి. డబ్బాలోకి పెట్టేసుకుంటున్నాను. 3 రోజులు ఈ డబ్బాలో ఊరనిచ్చి పచ్చడిని మూడో రోజున సీసాల్లోకి తీసుకోవాలండి. పచ్చడంతా డబ్బాలో పెట్టేసుకున్నానండి. ఈ డేషన్లో కొద్దిగా వేడివేడి అన్నం వేసి ఇలా కలుపుకుంటున్నానండి. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇలాగే పచ్చడి పట్టిన తర్వాత అన్నం కలిపి అందరికీ తలోక ముద్ద పెట్టేదండి. అందుకే ఇప్పుడు నేను కూడా కలుపుతున్నానండి.
మీరు కూడా ఈ విధంగా పచ్చడి పట్టుకుని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ avakaya పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.